ఓ అమ్మో, ఇప్పటి వరకు చాలా రకాల biryani చూశానండి. కాకపోతే ఫస్ట్ టైం ఈ kunda biryani చూస్తున్నాను. నాకు తెలిసి బొంగులో chicken biryani కంటే ఈ kunda biryani బాగుంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే కట్టెల పొయ్యి మీద అలాగే కుండలో ఉంటున్నారు కదా, అందుకే ఖచ్చితంగా బాగుంటుందండి. ఇంతకీ biryani ఎక్కడ వండుతున్నారో తెలుసుకోవాలనుకుంటే వీడియో లాస్ట్ వరకు చూసేయండి. undrajavaram ఏమండోయ్, మనమైతే ఇప్పుడు తణుకు నుంచి ఈ ఊర్లో kunda biryani అయితే తినడానికి వెళ్తున్నామండి. ఇప్పటి వరకు నేను చాలా రకాల biryani తిన్నాను, కాకపోతే kunda biryani ఎప్పుడు తినలేదండి. ఫస్ట్ టైం ఈ రోజు అయితే వెళ్తున్నాను తినడానికి. ఈ undrajavaram ఊరు కూడా చాలా బాగుంటుందండి. ఎటు చూసినా పచ్చని palleturu వాతావరణం కలిగి ఉంటుంది. అలాగే ఈ ఊర్లో వరి పంట పొలాలు, కోకో పంటలు, అరటి తోటలు, అలాగే కోడి ఫారంలు చాలా ఎక్కువ అండి. అలాగే ఈ ఊర్లో నాకు తెలిసి రెండు సినిమాలు తీశారండి. ఒంగోలు గిత్త ఒకటి, అలాగే పాత సినిమా అబ్బాయి గారు ఒకటి. తణుకు నుంచి undrajavaram ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుందండి. అలాగే నేనైతే ఇప్పుడు మెయిన్ రోడ్ వెళ్ళిపోతున్నాను. అదే మనం ఈ undrajavaram ఊర్లోకి వెళ్తే పాత పెంకుటిల్లు చాలా ఉంటాయండి. అలాగే ఇక్కడ మీరు చూసినట్లయితే మనం ఎటువైపు వెళ్ళినా సరే రోడ్డు పక్కనే పిల్లకాలువలు చాలా బాగుంటాయండి. ఇదేనండి మనమైతే వచ్చేసాం kunda biryani చేసే హోటల్కి. రోడ్డు పక్కనే ఉంటుందండి ఈ biryani సెంటర్. అలాగే మనం కరెక్ట్ టైంకి వచ్చాం, వీళ్ళు ఇప్పుడే మొదలెట్టారు. ప్రస్తుతానికైతే ఇక్కడ ఉన్న కుండలన్నీ కూడా chicken వేసారండి. చూడండి, ఇదైతే కట్టెల పొయ్య, పొయ్యి అయితే ఈ విధంగా ఉన్నది. ఒకేసారి ముప్పై రెండు కుండల్లో biryani వండుతున్నారు వీళ్ళు. అలాగే ఈ పొయ్యి మీద ముప్పై రెండు కుండలు ఉన్నాయి కదా, ఇది కాకుండా ఈ పక్కన కూడా చూడండి, ఇక్కడ కూడా అన్ని కుండలు ఉన్నాయి. వీటిలో అయితే ఇంకా వేయలేదండి, వీటిని ప్రస్తుతానికైతే మంట పెడుతున్నారు. ఆ పొయ్యి మీద ముప్పై రెండు కదా, ఈ పొయ్యి మీద అయితే ఇరవై నాలుగు ఉన్నాయండి కుండలు. అలాగే ఇక్కడ చూడండి, ఈ హోటల్ పక్కన చుట్టూ వాతావరణం ప్రశాంతంగా భలే ఉన్నదండి. పక్కనే చెరువు కూడా ఉన్నది. వీళ్ళు ఒక్కొక్క kunda biryani వచ్చేసి రెండు వందలకి అమ్ముతున్నారండి. చూడండి ఈ లెక్కన ఇక్కడ ఎన్ని కుండలు ఉన్నాయో. అలాగే ఇవి కాకుండా ఇంకా వండుతారంట వీళ్ళు. ఇక్కడ చూడండి, వీళ్ళైతే అన్ని కుండలకి మంట ఒకేసారి పెట్టట్లేదు, కొన్ని కుండలకి కొన్ని కుండలకి అలా పెడుతున్నారన్నమాట. అంటే కొన్ని ఉడికిపోయిన తర్వాత మిగతా వండుతారు అలాగనమాట. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి ఇలా kunda biryani, అంతకుముందు ఎప్పుడు తినలేదు. ఈ రోజు అయితే తిని చూద్దాం ఎలాగుంటుంది ఏంటో టేస్ట్. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మీరు గమనించినట్లయితే చూడండి, ఎవరికి వారికి ఒక్కొక్క కుండలో వండుతున్నారు. అయినా సరే టేస్ట్ ఒకేలా ఉంటుందంటే చాలా గ్రేట్ కదండి. ఈ హోటల్ పేరు వచ్చేసి శ్రీ శాంతి భోజన్ ఫాస్ట్ ఫుడ్ అని పెట్టారండి. కాకపోతే ఇక్కడ kunda biryani కూడా చేస్తున్నారన్నమాట. ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్కి వెళ్ళిపోతే కానూరు వెళ్ళిపోతుందండి. ఇక్కడ మంట పెట్టిన కుండలు అయితే వేడైపోయింది. వీటిలో అయితే chicken వేస్తున్నారు చూడండి. ఈ కుర్రవాడు అయితే ఇక్కడ వీటిలో గుప్పుడు గుప్పుడు వేస్తున్నాడండి ప్రతి దాంట్లో కూడా. ఆల్రెడీ వీళ్ళు chicken అయితే ముందుగానే కలిపెట్టేసుకున్నారండి, మసాలాలు మొత్తం అన్ని వేసుకుని. ఆ తర్వాత అన్నట్లు కూడా ఇలా కరెక్ట్గా గుప్పుడు గుప్పుడు వేస్తున్నారన్నమాట అంచనా ప్రకారం. అంటే ప్రతి దాంట్లో ఉన్న kunda biryani టేస్ట్ ఒకేలా ఉంటుందన్నమాట.
ఎక్కువ ఎక్కువ వేసేస్తున్నాను కానీ తీసేస్తున్నాను, ఎక్కువ ఎక్కువ వేస్తున్నాను ఏంటి?
రెండు వందలు తీసుకుంటామండి
పీసులు కనబడకపోతే మరి నీకు ఎలా వస్తుందని. అలా అని కాదు,
వాళ్ళు రెండు వందలకి న్యాయం చేయాలి.
పీసులు ఎక్కువ వేసేస్తున్నాను కదా.
ఎన్ని సంవత్సరాలు ఉందండి మీరు పెట్టి?
పెట్టి ఒక టెన్ మంత్స్ అవుతుంది.
టెన్ మంత్ అంటే ఇంకా సంవత్సరం లేదు.
మా షా ఈ షాప్ అయితే ఎనిమిది సంవత్సరాలు ఉంది. ఇందులో kunda biryani అయితే ఎనిమిది సంవత్సరాలు, సారీ పది నెలలు.
పది నెలలు.
పది నెలలు అవుతుందా?
సేల్ ఓకే,
ఇది ఎక్కడ వేస్తాను చూడండి, ఉప్పు చూస్తాను.
మీ ఊరిదేనా లేదా ఎక్కడి నుంచి వచ్చారా?
సేల్ పర్వాలేదా?
నేనే ఓనర్ కదా, ఏం పర్లేదు, నేనే ఓనర్ కదా,
మీ మీ ఊరిదేనా
అన్ని పర్లేదు, ఇబ్బంది ఉండదు. నేను మీకు అర్థమవుతుంది నా పాయింట్.
కాదన్నా? మీ ఊరిదేనా?
నేను చేస్తున్నాను కాబట్టి ఎంతవరకు వేయాలి, ఎంతవరకు
ఊరే.
ఉండ్రాజవరమేనా?
తగ్గాలా అన్నది నా నా మైండ్ సెట్లో ఉండాలి కాబట్టి పర్వాలా. సో వర్కర్ మీద not basement, నా మైండ్ సెట్లో ఏముంటుంది అదే చేస్తాను. దాని మీద ఎంతవరకు క్వాంటిటీ ఇవ్వాలి, అవి కస్టమర్ గారికి ఎంతవరకు ఇస్తే న్యాయం జరుగుతుంది, మన రెండు వందలకి ఎంతవరకు అవుతుంది ఏంటన్నది అది నేను చెప్తాను.
అది ఏంటన్నారు?
అదే మాస్టర్ అనుకో, ఆడికి నచ్చితే మనం వినాలా. రైస్ వాటర్ కదా, మిక్స్డ్ రైస్ వాటర్
ఏంటది? మిక్సీల రైస్ వాటరా? చూశారు కదండి, కుండలో chicken వేసిన తర్వాత వీళ్ళు రైస్ వాటర్ అయితే వేస్తున్నారు వాటిల్లోని.
అదే ఏ రోజున ఎంత వేయాలో అంత క్వాంటిటీ ప్రకారం చేసుకుంటారు.
నేను చేసుకుంటానండి. అది నేను మాస్టర్ ఏంటంటే తేడా ఉంటుంది. కిరాణాలు డైలీ ఆడికి నాకు ఐదు వందలు తేడా. మాస్టర్ చేసిన దానికి వాటర్ చేసిన దానికి
ఎంత
ఇలా ముగ్గురు ఉండరు మన దగ్గర కుర్రోళ్ళు. అది మన ఆల్రెడీ కానీ అలా ఉండరు వాళ్ళు. మనం ఎలా అంటే అలా చేసి పెడుతున్నారు కరెక్ట్గా.
హెల్ప్ చేస్తారు, హెల్ప్ చేస్తారు సొంత పనిలో.
అలాగే తాగుతారు కూడా. అది చెప్పరా,
తాగడం ఇష్టం మనం పక్కన పెట్టినా మనకి పని చేస్తున్నా లేదు కావాలి.
అది చెప్ప మాట్లాడవే. ఇప్పుడు ఒకడు ఆల్రెడీ
తాగితే తాగనున్నోడు లేడు కానీ కానీ ఏంటంటే మనకి పని చేస్తున్నారు
షాప్ అయిపోయి నేనే చేస్తాను. షాప్ అయిపోయి రన్నింగ్ క్లోజ్ చేసి
అదే మంచిది కదా, అది చాలా ప్లస్ పాయింట్ కూడా నీకు. ముందు వేసామనుకో ఒకటి ఒకటి వేస్తాడు.
ఇవన్నీ మసాలాలు అండి, వీళ్ళు ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నారు. chicken ఉడికిపోయిన తర్వాత అందులో చూడండి కొద్ది కొద్దిగా వేస్తున్నాడు అతను.
అనుకో, ఇప్పుడు మసాలా ఏమన్నావు, ఇప్పుడు నూనె వేస్తాడు. షాప్ కూడా దగ్గరలోనే.
ఏ కొత్తిమీర చూడు, కొత్తిమీర పుదీనా
ఇప్పుడు ఇలా అయిన తర్వాత biryani వేసేస్తావా?
అబ్బాయి రైస్ రైస్ వేస్తాను, దమ్ రైస్ సగం ఉడికింది వేస్తాను.
ఆహా, ఉడికింది వేస్తావు, లేకపోతే దీంట్లో ఉడకబెడతావా?
దీంట్లో వేసేస్తాను, దాంట్లో వేసి రెండు కలిపేసి పెడతాను. రైస్ వేసి మళ్ళీ దమ్ పెడతాను. చూడు ఇంకెందుకు అయిపోయింది.
వచ్చి లోనకి ఎంతొచ్చు కదా.
మళ్ళీ పర్లేదు. మాకు మొత్తం ఒక మూడును ఇరవై రెండును
కొలత ప్రకారంగా
ఆడుకుంటున్నారు.
మసాలాలన్నీ ఉడికిపోయిన తర్వాత రైస్ వేసి అలాగే పైన లాస్ట్లో చూడండి నెయ్యి వేస్తున్నారు.
రోజు ఎక్కుతారు కదా.
మరి అలా మీరు కంటిన్యూగా మంట పెడుతున్నారు కదా, మాడి కింద మాడిపోదా?
మా రోజు మేము కానీ మా మా రోజు మీకు మాకు తేడా ఉంటుంది. మా టైమింగ్ మాకు ఉండాలి. దాన్ని ఎంతవరకు తిప్పాలా తీయాలా.
ఒకరి దగ్గర ఒక టాలెంట్.
అన్ని chicken.
వీళ్ళ kunda biryani ఎలా తయారు చేసినారో చూశారు కదా. ఆ పక్క biryani అయితే అయిపోయిందండి. నేనైతే పార్సల్ కట్టమన్నాను, నాకైతే ఇస్తున్నారు. ఇప్పుడు కుండలు అయితే మరి చూడడానికి చిన్నగానే కనపడుతున్నాయి. మరి తీసినాక తెలుస్తుందండి లోపల క్వాంటిటీ ఎంత ఉన్నది అనేది, ఎంతమంది తినొచ్చు అనేది. ఒక్కొక్క కుండ వచ్చి వీళ్ళు రెండు వందలకు అమ్ముతున్నారు కదా. వీళ్ళు నేను అడిగాను ఎంతమంది తినొచ్చు అని. వీళ్ళైతే ఒక కుండలో biryani ఇద్దరు తినేయచ్చు అన్నారు. మరి వెళ్ళినాక తీసి చూద్దామండి ఎంత ఉన్నది ఏంటో.
వాళ్ళు మూటలు తెస్తుంటే biryani స్మెల్ అయితే భలే వస్తుందండి. తినకుండానే అర్థమైపోతుందండి స్మెల్ని బట్టి చాలా బాగుంటుందని. వాళ్ళు ఈ కుండ బిర్యానీలో ఏమేమి వేసారో మీరు చూసారు కదా, మనం కూడా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. ఈ biryani కాకుండా పైన మళ్ళీ ఒక గుడ్డు పెట్టారండి. చూశారు కదండి, ఈ విధంగా అయితే పార్సల్ చేయించారు. నేనైతే కుండ biryani పార్సల్ పట్టుకుని ఇంటికి వచ్చేసానండి. మా వాళ్ళు అయితే ఓపెన్ చేస్తున్నారు. శని జాగ్రత్త, స్లోగా పట్టుకుని అందులో వేయండి. కాలుతుందా? స్లోగా స్లోగా కాలలేదా? స్లోగా అయ్యి.
మసి అయిపోద్ది చేతికి. స్పూన్ అట్టు రాదనుకుంటున్నా అలాగా. స్పూన్ అట్టుకుని సంజు సంజు గడికి సంజు గడి అవుతాడు. కంగారు పడకాకు.
ఇదండి క్వాంటిటీ. లేదంటే ఇద్దరు మనుషులు తినొచ్చు ఫుల్ కానీ పర్లేదు, చాలా ఉన్నది రెండు వందలకి, తక్కువేం కాదు ఎక్కువే. తిని చూడండి టేస్ట్ ఎలా ఉన్నదో చెప్పండి. ఎలా ఉన్నది? బాగున్నదా? చాలా బాగున్నదా? మొత్తం తినేయండి మీరు.
చూశారు కదండి, biryani అయితే బాగున్నదంట. అలాగెళ్తే మీరు కూడా తీసుకుని ట్రై చేయండి.
బాగుందా సంజు? బాగున్నదా?
ఇదండి undrajavaram కొండ బిర్యాని అయితే బాగున్నదంట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీలైతే వీడియో లైక్ చేసి షేర్ చేయండి.